రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం నాగారంలోని భూదాన్ భూముల అంశంలో రంగారెడ్డి కలెక్టర్ తీరుపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. భూదాన్ భూముల్లో ఎలాంటి చర్యలు చేపట్టరాదన్న ఉత్తర్వులకు విరుద్ధంగా ఐఏఎస్, ఐపీఎస్, వారి బంధువులు, ఇతర ప్రైవేటు వ్యక్తులు చేపట్టిన నిర్మాణాలపై నివేదిక సమర్పించాలని ఆదేశాలిచ్చి మూడు నెలలైనా అమలు చేయకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎలాంటి తేదీ లేకుండా రాతపూర్వక వివరణ ఇచ్చిన తీరును తప్పుపట్టిన హైకోర్టు వారంలోగా నివేదిక సమర్పించాలని ఆదేశించింది. నాగారం గ్రామంలోని సర్వే నెంబర్ నూట ఎనభై ఒకటి, నూట ఎనభై రెండు, నూట తొంభై నాలుగు, నూట తొంభై ఐదులోని భూదాన్ భూముల్లో అక్రమాలపై సిబిఐ, ఈడీలతో విచారణ జరిపించాలంటూ మహేశ్వరం మండలానికి చెందిన బిర్లా మల్లేష్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారించిన హైకోర్టు తదుపరి ఉత్తర్వులిచ్చే వరకు భూములను నిషేధిత జాబితాలో చేర్చాలని ఆదేశించింది. ప్లాట్ల చుట్టూ కాంపౌండ్లు తదితర నిర్మాణాలు చేపట్టడాన్ని సవాల్ చేస్తూ బిర్లా మల్లేష్ కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. అయినప్పటికీ చర్యలు తీసుకోకపోవడంతో బిర్లా మల్లేష్ మరోసారి కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేపట్టిన జస్టిస్ ఈవి వేణుగోపాల్ వారం గడువిస్తూ విచారణను వాయిదా వేశారు.